అసలు ఎవరికి అంటే జనరల్‌గా ఒక హీరోకి కొంతమంది ఫ్యాన్స్, ఇంకొక హీరోకి కొంతమంది ఫ్యాన్స్ అనేది ఉంటుంది. బట్ రెబల్ స్టార్ కృష్ణంరాజు గారికి అందరూ ఆయనకి ఫ్యాన్స్, అందరు హీరోల ఫ్యాన్స్ కృష్ణంరాజు గారికి ఫ్యాన్స్ అన్నట్టు.
అవును. ఆయనకి ఫ్యాన్స్. ఇప్పుడు Prabhas గారికి కూడా అంతే కదా మరి.
అవును.
అదే నాకు నేను మొన్న ఏంటది కృష్ణరాజు గారు హెల్త్ క్యాంప్ భీమవరంలో పెడితే అందరు సినిమా హీరోలు ఫ్యాన్స్ వచ్చి నాకు హెల్ప్ చేశారు అక్కడ. ఇటు పవన్ కళ్యాణ్ గారు, అటు ఎన్టీఆర్ గారు, అటు మన మహేష్ బాబు ఫ్యాన్స్ అంతా వచ్చి అక్కడ నాకు చాలా బాగా హెల్ప్ చేశారు. వాళ్ళందరికీ నేను thanks చెప్పాను.
అదే అంటున్నాను, అందరికీ కామన్‌గా కృష్ణంరాజు గారు అంటే చాలా ఇష్టము.
బాగా చాలా చాలా గౌరవం.
సో అందరికీ ఉన్న question, nation wants to know, Prabhas గారి పెళ్ళి ఎప్పుడు?
<laughs> నేను కూడా మేమందరం కూడా ఎదురు చూస్తున్నాం. అవుతుంది పెళ్ళి అనేది. ఒక అమ్మాయికి ఒక అబ్బాయికి దేవుడు ఎప్పుడు రాసి పెడతాడో అప్పుడు జరుగుతుంది అది. ఎవరైనా కూడా నమ్మాలి అది, అంతే. లేట్ అవ్వచ్చు కానీ బాబుకి ఎక్కువ సినిమాలు బాగా బిజీ అయినా, ఎన్ని సినిమాలు ఉన్నాయి పాపం, అన్నీ మరి అన్నీ కంప్లీట్ చేయాలి కదా అది.
అంటే కల్కి అన్నారు, కల్కి ఫస్ట్ ఇదనుకున్నాము, ఫస్ట్ బాహుబలి తర్వాత Prabhas గారి మ్యారేజ్ అనుకున్నాము, నెక్స్ట్ తర్వాత కల్కి తర్వాత Prabhas గారి మ్యారేజ్ అనుకున్నాము.
అదే అదే.
సో అందుకే ఆబ్వియస్లీ ఈరోజు మీరు ఉన్నారు కాబట్టి మీరే చెప్పాలి, Prabhas గారికి ఎలాంటి అమ్మాయి అయితే నచ్చుతుందో, అసలు ఎలాంటి అమ్మాయిని మీరే సెలెక్ట్ చేస్తారా లేదా Prabhas గారు ఎత్తుకున్నారా?
ఇప్పుడు జనరేషన్ మారాక మనం వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటే మనమేమో యాక్సెప్ట్ చేయాలి అంతే. కానీ బాబుకి చాలా అంటే ఫ్యామిలీ అంటే చాలా ఇష్టం. అందరూ అలా కూర్చొని మామూలుగా సరదాగా ఒక చిన్నప్పుడు కబుర్లు చెప్పుకోవడం అలా ఆ టైప్ ఇష్టం అనమాట. ఆ చెల్లెమ్మలతో కూడా కబుర్లే చెప్పుకుంటారు చిన్నప్పుడు, వాళ్ళ పెద్ద బాజీ ఏంటి, వాళ్ళ బాజీ అని, వాళ్ళ అమ్మాయి అని, కన్నమ్మ అని ఏంటి అవన్నీ అలా చెప్పుకుంటూ ఉంటారు. అలా ఫ్యామిలీతో కలిసిపోయే అమ్మాయి అయితే చాలా హ్యాపీ అందరికీ అంతే. అందుకన్నా బాబుకి అస్సలు తగువులని గొడవలని ఇదని అదని ఆ టైప్ కాదా, ఇష్టం ఉండదు కూడా. ఎప్పుడు హ్యాపీగా ఉండాలి. కృష్ణరాజు గారు కూడా అంతే, అలా హ్యాపీగా ఉండాలి వాళ్ళకి ఎప్పుడు. అదే లైఫ్లోకి ఎవరైనా అమ్మాయి వస్తే అమ్మాయి చాలా అదృష్టవంతురాలు, అలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటుంది.
సో నేను విన్నాను, Prabhas గారి ఫ్రెండ్స్ చాలామంది నేను ఇంటర్వ్యూస్ చేసినప్పుడు Prabhas గారు గుర్తుపెట్టుకొని గిఫ్ట్స్ తీసుకొస్తారంట. సో కృష్ణంరాజు గారు కూడా గిఫ్ట్స్ తెచ్చేవాళ్ళు అన్నారు అసలు.
అయ్య బాబా, కృష్ణరాజు గారు చెప్తున్నాను కదా, మళ్ళీ ఇంకొక కృష్ణరాజు గారు, ఆయన కృష్ణరాజు గారు అంతే. అమెరికా వెళ్తే ఇంక అసలు ఎంతమంది ఉన్నారో అందరికీ తేవాలి గిఫ్ట్లు. కృష్ణరాజు గారు మొత్తం పేరు పేరుకిన తెచ్చి అందరికీ పంచాలి. ఆయన ఏంటది కాన్స్టిట్యున్సీలో పొలిటికల్గా వచ్చే కూడా చాలామంది మరి పొలిటికల్ ఫ్యాన్స్ కూడా ఉంటారు కదా, కాకినాడ వీళ్ళంతా, వాళ్ళందరికీ కూడా తెచ్చి గిఫ్ట్లు అనమాట. అదే సేమ్ బాబుకి, పిల్లలకి Prabhas గారికి వీళ్ళందరికీ, Prabhas గారికి వీళ్ళందరికీ చిన్నప్పుడు గిఫ్ట్లు తేవడం. అందుకని Prabhas గారు మాకును కృష్ణరాజు గారికి ఆయన అమెరికా నుంచి వచ్చాక మాకు ఇక్కడ మ్యారేజ్ డే ఉందన్నమాట. మ్యారేజ్ డే ఉంది కదా పెద్దబాజీ కన్నాను అని ఇద్దరికి కలిపి రోలెక్స్ వాచీలు తెచ్చారు, ఒకేలాంటి తీసుకొచ్చి ఇచ్చారు. కృష్ణరాజు గారు చాలా ఆనందపడిపోయి ఓ అందరికీ చూపించేసి అంటే Prabhas గారు, పెద్దబాజీ ఇవన్నీ ఎప్పుడో మా చిన్నప్పుడే చూసేశారు మీరు, ఇవన్నీ మాకు కూడా తెచ్చి ఇచ్చేవారు, ఇదేం పెద్ద గొప్ప ఏంటి అంటే కాదు, నాకు నా కొడుకు తెచ్చాడు కాబట్టి గొప్ప. Prabhas ఎవరైనా వస్తే ఆ కొడుకు వాచి పెట్టుకునేవారు అనమాట ఆయన అంత. అలా నాకు కృష్ణరాజు గారికి అలా గుర్తుగా ఉంచుకున్నా ఆ రోలెక్స్ వాచీలు ఇద్దరికి తీసుకొచ్చాను. అది పెద్దబాజీకి పిల్ల మొన్న ఎవరో అంటున్నారు అనమాట, చాలా కాస్ట్లీ మేడం ఈ వాచ్, ఇది ఎంత ఒక 25 lakhs ఉంటుంది కదా అంటున్నా. ఏమి మేము ఎప్పుడు నచ్చితే కృష్ణరాజు గారైనా Prabhas గారైనా ఆ ఐటెం నచ్చితే తీసుకుంటే దాని రేట్ అడగరు అసలు, ఇద్దరికి అదే అలవాటు.